Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ కోసం ఓవైసీ పోరు, ఏపీ ముస్లింలకు కీలక పిలుపు. గతంలో ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వాలతో సన్నిహితంగా ఉంటూ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉండగా ఆయనతో విభేదించి జగన్కు మద్దతుగా నిలిచిన హైదరాబాద్ ఎంపీ, ఎంఐఎం అధినేత asaduddin owaisi మరోసారి అదే బాట పట్టారు. ఇప్పుడు మరోసారి ఏపీలో ముస్లింలకు ఆయన కీలక పిలుపునిచ్చారు. పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు నేపథ్యంలో చోటు చేసుకున్న పరిణామాలపై కర్నూలులో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఏపీలో CM Chandrababu, deputy CM Pawan Kalyan Waqf bill విషయంలో పార్లమెంట్లో బీజేపీకి అండగా నిలిచి ముస్లింలను దగా చేశారని asaduddin owaisi ఆరోపించారు. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కర్నూలులో నిర్వహించిన సభలో మాట్లాడిన ఆయన tdp, జనసేన తీరుపై మండిపడ్డారు. వక్ఫ్ బిల్లుకు మద్దతిచ్చిన tdp ని ముస్లింలు ఎప్పటికీ క్షమించబోరన్నారు. ఇంకా tdp లోను ఉన్న ముస్లింలను బయటకు రావాలని ఓవైసీ పిలుపునిచ్చారు. వక్ఫ్ బిల్లును పార్లమెంట్లో వ్యతిరేకించిన వైసీపీని ఓవైసీ అభినందించారు. భవిష్యత్తులో ఏపీలో ఏ ఎన్నికలు వచ్చినా tdp, జనసేనలకు బుద్ధి చెప్పాలని ఆయన ముస్లింలకు పిలుపునిచ్చారు. వక్ఫ్ అమలు కోసం ముస్లింలు తమ ప్రాణాలు అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. దేశంలో ముస్లింలను బీజేపీ టార్గెట్ చేస్తోందని, ఉగ్రవాదుల పేరుతో సాధారణ ప్రజల్ని వేధిస్తోందని ఓవైసీ ఆరోపించారు. ఆర్ఎస్ఎస్ దేశంలో దర్గాలు, మసీదులను టార్గెట్ చేస్తోందన్నారు. పహల్గాం దాడికి కారణమైన వారిని ఇప్పటి వరకు ఎందుకు పట్టుకోలేదని ఓవైసీ కేంద్రాన్ని ప్రశ్నించారు.